Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ByteDance సంస్థ LinkedInలో Gurugram ఆఫీస్ కోసం ఉద్యోగాల నోటిఫికేషన్ను విడుదల చేసింది. TikTok India లో తిరిగి వస్తుందా అనే చర్చలు వేడెక్కుతున్నాయి. 2020లో TikTok ban తర్వాత ByteDance ఇండియాలో హైరింగ్ మొదలైంది. SCO సమ్మిట్లో మోదీ, జిన్పింగ్ భేటీ తర్వాత రెండు దేశాల మధ్య సామరస్యం పెరుగుతుంది. TikTok వెబ్సైట్ కొంతమంది యాక్సెస్ చేస్తున్నారు. కేంద్రం మాత్రం TikTok ban కొనసాగుతుందని స్పష్టం చేసింది. ByteDance spokesperson ప్రకారం TikTok restore కాలేదని తెలిపారు. ట్రస్ట్ అండ్ సేఫ్టీ విభాగంలో నియామకాలు జరుగుతున్నాయి. TikTok India comeback ప్రజల్లో ఆసక్తి పెరుగుతుంది. Virupakshi news ద్వారా పూర్తి విశ్లేషణను తెలుసుకోండి.